ఇప్పుడు కొంతమంది నిన్న కూడా వచ్చారు, ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు, కొంతమంది పది లక్షలు ఇస్తున్నారు. ఆ స్ఫూర్తి ఉంది, స్ఫూర్తి ఉంది. కానీ వాళ్ళు పూర్తిగా వాళ్ళ సహకారం తీసుకుంటూనే మనం అంచెలంచెలుగా ముందుకు పోవాలి. Will move forward with
అంటే దానికి ఏమన్నా స్పెషల్ లైన్ తీసుకుంటారా? అంటే ఏదన్నా ఒక.
డెఫ లైన్ ఏమి లేదు, ఆకాశమే హద్దు. నువ్వు ఒక ఆలోచన ఇస్తే దాన్ని కూడా అమలు చేస్తా, ఇంకొక ఆయన ఒక ఆయన ఆలోచిస్తే అది కూడా అమలు చేస్తా.
సార్, రాజధానిలో
సార్ సార్ రోడ్స్ డ్యామేజ్ చేశారు
నా నా మనస్తత్వం అదే. గుర్తుపెట్టుకోవాలి.
రాజ్ రాజ్.
కదా.
ఒక్క విషయం మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాకు ఫిక్స్డ్ ఐడియాలజీ కానీ రిజర్వేషన్స్ ఉండవు. నా ఆలోచన ఒకటి, నేను చేసే ప్రతి ఒక్క పని నా ప్రజలకు లాభం జరగాలి. అది ఏ పనైనా కావచ్చు. రోజు రోజుకు వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి. పేదవాడికి అండగా ఉండాలి. పేదవాడికి అండగా ఉండాలంటే సంపద సృష్టించాలి. మళ్ళీ వాళ్ళు ఏ విధంగా చేయాలో మనం మీరు చూశారు, కష్టాలు ఉన్నాయి. నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు పెన్షన్స్ ఇచ్చాం. ఇవ్వడం కాదు, రాగద్వేష కొంతమంది అన్నారు, ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఇచ్చుకున్నారన్నారు. కాదు, ఫస్ట్ అందరికి ఇవ్వండి, అనర్హులు ఉంటే తర్వాత చూసుకుంటాం, కానీ కక్ష విధానం ఎక్కడా ఉండడానికి వీల్లేదన్నా ఇచ్చాం. ఆ విధంగా ఏది చేసినా కూడా ప్రజాహితం కోసమే పనిచేస్తాం తప్ప ఇంకోటి కాదు. In course of time you are going to witness. Thank you.